ఒక పండుగ వాతావరణం ఉండబోతా ఉన్నది. ముఖ్యంగా BRS పార్టీ ఆవిర్భవించి 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరాలకు అడుగుపెడుతున్న సందర్భంగా రజతోత్సవ మహాసభను హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి వేదిక కాబోతా ఉన్నది. ఈ సభకు ఇప్పటికే అనేక కమిటీలను నియమించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం నుంచి వివిధ జిల్లాల నుంచి విచ్చేసే ప్రజానికానికి, ముఖ్యంగా BRS పార్టీ సైనికులకు ఎక్కడ కూడా ఒక కించంతు కూడా ఇబ్బంది కలగకుండా మా పార్టీ అధినాయకుడు KCR గారు ఇప్పటికే మమ్మల్ని ఆదేశించారు. వచ్చే ప్రజానికానికి అన్ని సౌకర్యాలు ఉండే విధంగా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయాలని మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశ అనుసారం వచ్చే వారికి అందరికి కూడా పార్కింగ్ సౌకర్యం ఇలా హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్ నగరు, అదేవిధంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ 6 జిల్లాలకు దాదాపుగా 400 పైన ఎకరాలను పార్కింగ్ చేశాము. అదేవిధంగా కరీంనగరు, అదేవిధంగా ఆదిలాబాద్ నుంచి వెళ్ళి అటు సైడ్ వచ్చే వాహనాలకు ప్రత్యేకంగా అటొక 200-300, అదేవిధంగా నిజామాబాదు, అదేవిధంగా సిద్దిపేట, మెదక్ జిల్లాలో వచ్చే వారికి కూడా ప్రత్యేకంగా ఎటు నుంచి వెళ్ళాలంటే ఇది కూడలి అడ్డగా ఇక్కడ సభ నడవబోతా ఉన్నది. ఇటు లెఫ్ట్ సైడు ఒక దిక్కు, state side Karimnagar, right side 6 జిల్లాలు. అంటే ఎవరికి వారుగా వచ్చి వాహనాలను అతి దగ్గరలో సభకు అతి సమీపంలో పార్కింగ్ సౌకర్యాన్ని ఏర్పాటు చేసినాం. ఇవాళ ఈ సభ ప్రత్యేకత ఏంది అంటే చాలా సభలు మరి పార్కింగ్ 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దూరంలో ఉండేది. కానీ ఈ సభకు అతి దగ్గరలోనే పార్కింగ్ సౌకర్యాన్ని కూడా మేము ఏర్పాటు చేశాము. ఇక్కడ రైతులందరూ కూడా మాకు పూర్తిగా సహకరించారు కాబట్టే ఆ సభ స్థలానికి దగ్గరగా పార్కింగ్ ఏర్పాటు చేశాము. వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పటికే ఇక్కడ సమ్మర్ సీజన్ కాబట్టి వడదెబ్బ దాకుతుంది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ 10 లక్షల సల్లా ప్యాకెట్లను, 10 లక్షల వాటర్ బాటిల్స్ను కూల్ కూల్ చల్ల చల్లగా ఉండేటందుకు ఐసులో వేసి వారికి అప్పటికప్పుడు కూల్ వాటర్ని అందించడానికి మా యొక్క వాలంటీర్ వ్యవస్థ, ఒక ప్రైవేట్ Security విభాగాన్ని కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఎక్కడికక్కడ వచ్చే వారికి ఇబ్బంది కలగకుండా. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పటికే మా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా సభ జన సమీకరణ మీద దృష్టి పెట్టిండ్రు. వారు చెప్తా ఉన్న రిపోర్టు ప్రకారం అయితే మేము తప్పకుండా వస్తాం సార్, మాకు ఒక వాహనం సమకూర్చండి, మేము KCR గారిని చూడాలి, KCR గారి మాటలు వినాలని వారి ప్రజలందరిలో ఒక ఉత్కంఠ, ఒక ఉత్సాహం కూడా వారిలో ఉన్నట్టు ఆ యొక్క ఇన్ఛార్జీలు మాకు చెప్తా ఉన్నారు. మీటింగ్లు పెట్టిన సందర్భంలో వారికి కనిపించిన దృశ్యాన్ని మాకు చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరికి ఎలాంటి ఆటంకం కాకుండా ఈ సభ ఏర్పాట్లు ఉండబోతా ఉన్నాయి. మరొక పండుగ ఇలా వరంగల్ జిల్లా అంటే ఒక సమ్మక్క సారక్క జాతర ఆనాడు కుంభమేళ లెక్క ఎట్లయితే జరుగుతుందో ఫిబ్రవరిలో, అట్లనే ఈ యొక్క సభ కూడా ఒక మహా కుంభమేళ లెక్క ఉండబోతా ఉన్నది. జనం తండోపతండాలుగా ఇంటికొకరు ఈ సభకు రాబోతా ఉన్నారనే విషయాన్ని మాకు ఇప్పటికే ఇన్ఛార్జీలు చెప్పారు. మాకు వచ్చే స్పందన కూడా అట్లనే కనిపిస్తూ ఉన్నది. ఈ సభ నభుతో నభూచతే విధంగా ఏప్రిల్ 27న మరి హన్మకొండ జిల్లా వేదికగా ఉండబోతుందనే విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది.